నమస్కారం మాస్టర్స్, నమస్కారం మాస్టర్ ఈకే. ఓం గం గణపతయే నమః. జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. ఆధ్యాత్మిక భావప్రకాశకులకు, జ్యోతిష్య ఔత్సాహికులకు నా నమస్సుమాంజలి. నేను ఒక పావు గంట అరగంట క్రితం పెట్టినటువంటి వీడియో చూసిన పిదప ఈ వీడియోను చూడండి. కారణం ఏంటంటే ఇది జాతక చక్రంలో ఉండేటువంటి కొన్ని కొన్ని ఫలితాలు ఎలా నిర్ణయించాలి అనే దాని మీద ఒక క్లారిఫైడ్ ఒపీనియన్ ఇస్తున్నాను. ఇది నాకు ఎంతో పరిశోధన చేసిన తర్వాత అలవడుకున్నటువంటి నాకు అలవడిన విద్య, ఇది గురువులు ఇచ్చినటువంటి విద్య. కాబట్టి స్త్రీ జాతకాన్ని గురించి ఎక్కువగా నేను ప్రాధాన్యత ఇస్తున్నాను. ఎందుకంటే స్త్రీ సమాజంలో చాలా స్త్రీ యొక్క ప్రాధాన్యత ఎక్కువ ఉంది. ఈనాడు స్త్రీ శక్తిలో ఏదో ఒక కొరవడి ఏర్పడినందువల్ల సమాజం పక్కదారి పడుతుందన్న సంగతి అందరికీ విదితమే. ఇలా అంటే స్త్రీ జాతి ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా వాళ్ళ మనసులకు వాళ్ళు అర్థం చేసుకుంటే చాలు. స్త్రీ జాతకంలో సప్తమ స్థానం అనేటువంటిది పురుషుడికైనా స్త్రీకైనా లగ్నాత్తు ఏడవ రాశి సప్తమ స్థానం అంటారు. అది వారి యొక్క సప్తమాధిపతి. సప్తమ స్థానము అంటే భార్య, మగవాడైతే భార్యకు, పురు స్త్రీ అయితే పురుషుడికి సంబంధించిన, భర్తకి అంటే కాబోయే భర్త ఎలా ఉంటారు అన్న దాని మీద. అయితే ఇందులో సప్తమ స్థానం కొందరికి ఖాళీగా ఉంటుంది, కొందరికి ఏవో గ్రహాలు ఉంటాయి. కానీ దాని యొక్క ఇంపార్టెన్స్లో కొన్ని గ్రహాలు, అందులో ఒక గ్రహం ఉన్నా జంట గ్రహాలు ఉన్నా కొన్ని ఇబ్బందులు ఉంటాయి. అయితే ఎందుకంటే చాలా ప్రాధాన్యత ఉన్న విషయాన్నే నేను చెప్పదలుచుకున్నాను తప్ప మరీ ప్రతిదాన్ని ఒక వీడియోగా కన్వర్ట్ చేసి మీ నెత్తిని రుద్దాలని లేదు. ఇటువంటివి ఏమైనా మీకు సందేహాలు వస్తే నా నెంబర్కి ఫోన్ చేయండి. అంటే సప్తమ స్థానంలో స్త్రీ జాతకంలో లగ్నాత్తు ఏడవ ఇంటిలో కుజ శుక్రులు ఉంటే ఏం జరుగుతాయి? అయితే ఇది ఎలాబరేట్ వీడియో కాదు. కుజ శుక్రులు ఉండడం మాత్రమే ప్రాధాన్యం. ఎందుకంటే వాళ్ళ మధ్య ఎత్తుందా లేకపోతే వాళ్ళు ఎన్ని డిగ్రీల తేడాలో ఉన్నారు, ఇవన్నీ నేను వివరాలను ఇవ్వదలుచుకోలేదు. అవి మిగతా బేసిక్ ఆస్ట్రాలజీ నుంచి నేర్చుకోవాల్సిన విషయం, తెలుసుకోవాల్సిన విషయం. అయితే కేవలం కుజ శుక్రుల కలయిక మంచిది కాదు అన్నది వాస్తవం. వాస్తవం అయితే అవ్వచ్చు. కుజ శుక్రుల కలయిక ఎక్కడైనా మంచిది కాదు. అంటే కుజుడు శక్తికి సంబంధించిన వాడు, శుక్రుడేమో మాయా అధిపతి అయినట్టు లక్ష్మీదేవి యొక్క అంశ.
అందుకే శుక్రుడికి లక్ష్మీదేవి యొక్క లక్ష్మీదేవి యొక్క ఆరాధన వల్ల కుజు శుక్రుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది. అయితే కానీ నేరంగా అలా చెప్పరు, చెప్పకూడదు. ఎందువల్లంటే వాళ్ళిద్దరూ కలిసి ఉంటే ఏదో అయిపోతుంది, వాళ్ళు మాయ అయిపోతారు, లేకపోతే ఈయన శక్తి ఎక్కువైపోతుంది, ఇలాంటివి చెప్పకూడదు. కారణం ఏంటంటే కొంత జాతకములో పరిశీలన సంపూర్ణంగా చేయాలి. ఎలా పరిశీలన చేయాలనేది జాతకం గురించి కొంచెం అవగాహన ఉన్న వాళ్ళకి తెలుసు. మిగతా వాళ్ళు సింపుల్గా ఏవో కొన్ని పాయింట్లు చెప్తే అవి గుర్తుపెట్టుకొని పాటించుకోండి. జాతకంలో వయస్సు ముందు నిర్ణయించుకోవాలి. ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా కావచ్చు, కానీ ఆడవాళ్ళు కాబట్టి ఇక్కడ ఏ నలభై ఐదేళ్ళకో ఒక ఆమె వచ్చి జాతకం చూపించుకుంది అనుకోండి, ఇక్కడ సప్తమంలో కుజుడు ఉన్నాడు, శుక్రుడు ఉన్నాడు, వీళ్ళిద్దరూ కలిసి ఉన్నారు, నీకు వచ్చే మొగుడు ఎలా ఉంటాడు, ఆ దాని మీద అనవసరం. ఇంకా ఆమెకు పెళ్ళి అయిపోయిందా లేదా అన్న విషయాలు కనుక్కోవడం, పిల్లలు పుట్టిన తర్వాత ఇంకా వాళ్ళకి సమస్యలు మనం ఎందుకు సృష్టించాలండి, వద్దు కదా. వాళ్ళు ఉన్నారు, వాళ్ళ అనుభవాలు వాళ్ళు తెలు అప్పటికే తెలుసుకుని ఉంటారు. ఏవో కారణాల వల్ల వస్తుంటారు జ్యోతిష్యుడి దగ్గరికి. తెలుసుకోవాలి. కారణం ఆ స్త్రీకి ఒక విషయం మాత్రం మనం ఖచ్చితంగా చెప్పచ్చు, యుక్త వయస్సురాలైతే పెళ్ళి పెళ్లి చేసుకునేటప్పుడు వరుని వధూవరులు ఎవరైనా సరే ఎంచుకునేటప్పుడు చాలా జాగ్రత్త పడాలి. ఎందుకంటే కుజుడు శక్తి మాయ, మాయకు లోనైపోతారు వీళ్ళు. ఆ మాయా శక్తికి లోనైపోయేటప్పుడు అంటే పెళ్లి పట్ల వ్యామోహాన్ని పెరిగిపోద్ది. వాళ్ళకి సపోజ్ అనుకోకుండా వీళ్ళకి మంచి జాతక చక్రం ప్రకారం వీళ్ళకి ఆకుపచ్చ రంగు ఇష్టం అనుకోండి. ఆకుపచ్చ రంగు ఇష్టం అనేది ఎక్కడ ఏమి ఉండదు, కానీ ఇష్టం అనేటువంటిది ఏంటంటే ఆ దీనికి ఆ యోగ కారకత్వాల వల్ల జరుగుతుంటుంది. అలా ఇష్టపడిన వాళ్ళు సపోజ్ ఆ రోజే ఆ అమ్మాయి చెడ్డ అమ్మాయో మంచి అమ్మాయో తర్వాత ఆకుపచ్చ రంగు చీర కట్టుకుంది అనుకోండి, టక్కున వ్యామోహితులైపోతారు. మిగతా విషయాలు చూడకుండా ఆమె బాగుంది అనేటువంటి ఒక విశ్వాసానికి వచ్చేస్తారు. ఇది తప్పు. ఇలాంటివి మనం ఆలోచించుకోవాలి. సప్తస్థానం భర్త స్థానం కనుక ఎంపికలో జాగ్రత్త చాలా ముఖ్యం. ఇంకా కర్మన్న కర్త పట్ల కర్తకుడుకు ఉండే సద్భావనా బుద్ధి అనేటివి చాలా ముఖ్యం. అంటే జ్యోతిష్యపరంగా సద్భావన అన్నది ఇరుపక్షాలకి ఉండవలసిన విషయం. లగ్నము లగ్నాత్తు స్థానము అంటే లగ్నము నుండి లగ్నాధిపతి ఎక్కడ ఉన్నాడు, లగ్నాధిపతి ఎక్కడున్నాడు, ఆయన యొక్క స్థానం ఏమిటి అని. సపోజ్ ఒక ఉదాహరణకి చెప్తున్నాను, ఇది మాత్రం అథెంటిక్గా తీసుకోకండి. అథెంటిక్ అంటే ఇది నిజమా కాదా అని కాదు, ఇది ఎవరి జాతకమో తీసుకొచ్చి నేను వాళ్ళ విశదీకరించాల. నా అనుభవంలో కొన్ని జాతకాలు చూశాను, దాన్ని బట్టి ఇలా ఉంది ఇలా ఉంటుందని నిర్ణయించుకున్నాను. అయితే ఉదాహరణకు మకర లగ్నమే అయిందనుకోండి, మకర లగ్నానికి అధిపతి ఎవరు? శని. దానికి స్థానం ఏ స్థానంలో ఉన్నాడో చూడాలి ఆ శని. అంటే మొట్టమొదటి మకరం చరలగ్నం కాబట్టి ఈ ఆమె యొక్క ఇది అంటే బుద్ధి సక్రమంగా ఉండదు, చర బుద్ధి కలిగి ఉంటుంది. అంటే ఈ ఈరోజు వీళ్ళు చూస్తుంది బాగానే ఉన్నాడు అనిపిస్తుంది ఒక వరుణ్ణి చూసిన వెంటనే, కానీ ఇంటికి వెళ్ళిన తర్వాత అమ్మ ఏదో చిన్న తేడా కనిపిస్తుంది, తర్వాత ఆలోచించుకొని చెప్తానని చెప్తే మర్నాటికి మారిపోవచ్చు, అవకాశాలు ఉన్నాయి, అంతేగాని ఇది పర్మనెంట్ అని కాదు. తర్వాత శని, శని ఏంటంటే ఒక నిర్ణయానికి రానివ్వడు, మందబుద్ధి కాబట్టి లగ్నాధిపతి ఆ లగ్నాధిపతి శని అవ్వడం వల్ల శని ఎక్కడ ఉన్నాడో అని చూడాలి. అది మీనరాశిలో ఉన్నాడు. మీనరాశి అనేది డిస్ట్రిక్ట్ అంటే కాస్మిక్ ట్వెల్త్ హౌస్ వ్యయరాశి కాబట్టి ఈమెకు వ్యయం అనేటువంటిది ఆ భర్త వల్ల కలుగుతుంది. అంటే వ్యయము అంటే ఖర్చు అవ్వచ్చు, ఇంకొకటి అవ్వచ్చు, తర్వాత తన యొక్క జీవిత పురోగమనాన్ని అడ్డుకునేవాడు కావచ్చు, ఇలాగ అవుతాయి. అయితే అందులో పొరపాటున మీనంలో గురుడు ఉన్నాడు ఒక లగ్నంలో, ఒక జాతకంలో చెప్తున్నాను. ఆయన పొరపాటున వక్రి అయి ఉన్నప్పుడు ఏమవుతుంది, గురువు వక్రి అయినట్టయితే మన బుద్ధి సక్రమంగా ఉండదు, అంటే మన ఆలోచన సక్రమంగా ఉండవు. కాబట్టి ఈ జాతకురాలైనటువంటి ఆ స్త్రీ తప్పుడు నిర్ణయాలు తీసుకోవడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి సరైన జాతకులు ఆమెను హెచ్చరించవలసిన అవసరం ఉన్నది. ఇంకా చరలగ్నము ఒకటి వలన సప్తమం కూడా, సప్తమ రాశి ఏంటంటే చంద్రుడి యొక్క ప్రభావం కూడా ఉంటుంది. స్త్రీకి విషయంలోనైనా పురుషుల విషయంలో చంద్రుడు అంటే ఆ చంద్రుడి యొక్క ఇంపార్టెన్స్ మనం గ్రహించుకోవాలి. అంటే ఒక ఒక కుజ శుక్రులు, ఒక క్రూరగ్రహం, ఒక సమ అంటే సౌమ్యగ్రహం కలయిక మంచిది కాదు. ఎందుకంటే ఒక్కోసారి బ్యాలెన్స్ అయిపోద్ది. బ్యాలెన్స్ అయిపోవడం అంటే సమతత్వానికి వచ్చేస్తుంది. అంటే క్రూరత్వం మనిషికి ఉండాలా వద్దా, సౌమ్యతత్వం ఉండాలా వద్దా. ఈ సౌమ్యతత్వం మాయతో కూడినటువంటి క్రూరతత్వం పౌరుషానికి సంబంధించింది. స్త్రీ అయినప్పుడు కూడా పౌరుషం పడింది అనుకో అండి, అవతల పక్క అవతల వాడు ఏం చేయలేడు. చాచిపెట్టి అమ్మకాయ కొట్టినటువంటి బాబోయ్ అమ్మాయి వద్దు పారిపోతారు. ఇటువంటి విషయాలు కూడా జరగడానికి ఎక్కువ వస్తుంది. వక్రబుద్ధి కలవాడు కాబట్టి వృత్తిరీత్యా వక్రబుద్ధి కలవాడు అవుతాడు, ఎందుకంటే వక్రించడం వల్ల. తర్వాత కుజుడికి కనుక కష్టపడిన వాడే వరుడవుతాడు. కానీ ఎంత కష్టపడినా ఆయన ఏంటి, ఆయన కష్టపడడం ఏంటంటే దేనికి కష్టపడతాడు, ఈవిడి కోసం కష్టపడతాడు తప్ప తన కోసం తాను కష్టపడ్డు. ఎప్పుడు ఏంటో ఆవిడ చెప్తే బట్టలు ఉతకమంటే బట్టలు ఉతుకుతాడు, లేకపోతే ఇంకోటి ఏం చేయమంటే చేస్తాడు. కానీ ఆయన వక్రబుద్ధి కలవాడు కాబట్టి ఏమిటో తన దారి తాను చూసుకుంటాడు. ఇంటి దగ్గర ఉన్నంత వరకు ఇంట్లో ఉన్నట్టుగానే భార్యకు అనుగుణంగా ఉంటాడు. ఇంటి బయటకు వచ్చేసరికి ఏంటంటే వేరే వేషాలు వేస్తాడు. ఇది కూడా ఆవిడకి అవసరం లేదు కదా. అందునుంచి ఇలాంటి కొంచెం జాగ్రత్తగా ఆలోచించుకొని నిర్ణయించుకోవాలి. అంటే హీనబుద్ధి కలవాడు అంటే చంద్రుడు పూర్ణుడా అసంపూర్ణుడా అన్న దాని మీద కూడా ఆధారపడదు. పూర్ణచంద్రుడు అయితే కొంచెం బుద్ధి బాగుంటుంది. పూర్ణచంద్రుడు కాకుండా క్షీణచంద్రుడు అయితే మాత్రం చాలా వరకు బుద్ధి వక్రిస్తుంది అనేటువంటి. అంటే గురువు తర్వాత అంటే ఆరులో ఉండడం వల్ల, ఆరో రాశిలో ఆమెకు ఉండడం వల్ల ఏమవుతుంది, ఆరో రాశి దేనికి సంబంధించి చెప్తుందంటే రుణ శత్రు రోగము. కాబట్టి ఏంటంటే ఈ గురువు అక్కడ నుంచి ఎక్కడి నుంచి గురువు ఉన్నాడని నేను చెప్తున్నది ఏంటంటే సప్తమం నుంచి లెక్కించుకుంటే ఆరు వ్యయమైంది ఆ అమ్మాయికి. వ్యయమైనప్పుడు ఏమవుతుంది, ఆ వ్యయము ఆరోది అవడం వల్ల అది ఈయన యొక్క విద్యాబుద్ధులు. తర్వాత ఏంటంటే గురువు వల్ల, గురువుకు విద్య కారకుడు కాబట్టి విద్యాధర్మాలను అగౌరవపరచువాడు. అంటే ఆయన విద్యాధర్మాలను ఒప్పుకోడు, ప్రతిదీ నటిస్తాడు. ఎందువల్లంటే అక్కడ శుక్రుడు ఉన్నాడండోయ్, శుక్రుడు ఒక అంతటి తేలిగ్గా ఒప్పుకోడు, ఎంత శక్తి ఉన్నా శక్తి వాదిస్తాడు మళ్ళీ తిరిగి. అటువంటి భర్తతోటి వేగడం కూడా చాలా కష్టం. అందునుంచి ఏంటంటే గట్టిగా నొక్కేస్తే మాయకు లోన్ పడిపోతే లోన్ అయిపోతాడు. కానీ ఏంటంటే తను భార్యా విధేయుడిగా నటిస్తాడు కానీ భార్యా విధేయుడు కాడు, ఆయన వెర్రివేషాలకి తగ్గడు. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. సప్తమాధిపతి చంద్రుడు ఒకటి వలన ఎంపిక విషయంలో చాలా జాగ్రత్తగా హెచ్చు చూసుకోవాలి. ఆయన బుద్ధి మంచిది కాదు అని ఎక్కువగా చెప్పిన అవకాశాలు పోగొట్టుకుంటారు తర్వాత. అంటే పరిహాసముల్లో మొదటిది వ్యామోహం నుంచి దూరం కావడం. అయితే రెమెడీస్ దీనికి ఏం చేయాలంటే వ్యామోహం నుంచి దూరం కావాలి అమ్మాయి. అంటే ఎవరు చూసి పడితే కొంచెం ఇష్టపడిపోయింది అనడం, దీనికి కారణం ఏంటి అంటే కొంత పునరాలోచన అన్నది చాలా ముఖ్యం. అంటే మరీ దీర్ఘ పునరాలోచన పనికిరాదండోయ్. ఆలోచించి ఆయన వ్యక్తిత్వం కానీ చదువు కానీ ఏమిటని ఆయన వీలైతే ఆయన జాతకాన్ని కూడా జ్యోతిష్కుల చేత పరిశీ పరిశీలింపజేసి కుదురుతుందా లేదా అన్నది కూడా ఆలోచించుకోవాలి. అవగాహన పెంచుకోవాలి. అంటే సంబంధిత వ్యక్తుల ఉద్యోగాలను చూసి మోసపోకూడదు. సపోజ్ ఏ పోలీస్ ఆఫీసర్ అయ్యాడు అనుకోండి, ఇలాంటి వ్యక్తి పోలీస్ ఆఫీసరు లేకపోతే ఐఏఎస్ ఆఫీసర్ అనుకోండి, ఇంకంతే ఈ అమ్మాయి సంగతి ఫినిష్. ఇంకేమి దారి జీవితంలో ఏదో ఒక రోజు ఈమె దారి వెతుక్కోక తప్పదు. కాబట్టి వాళ్ళు ఏంటంటే నటిస్తారు కాబట్టి హయ్యర్ అఫీషియల్ అయినంత మాత్రాన దీన్ని కాదు. ఆ ఉద్యోగంలో ఎలా ఉంటుందంటే బుద్ధి స్థిరత్వం కలిగి ఉండాలి. తనకు చెప్ప స్థిరీకరణ ఇచ్చేటువంటి గ్రహం ఆయనకు అనుకూలంగా ఎక్కడా లేదు కాబట్టి నేను ఖచ్చితంగా ఇలాంటి విషయాలు చెప్తున్నాను. వ్యక్తిగతంగా అంత్య హృదయ అంటే దీనికి ఏమిటి చేయాలి అంటే ఆదిత్య హృదయ పారాయణ చేయాలి ఆ అమ్మాయి. ఆదిత్య హృదయ ఎందుకు పారాయణ చేయాలంటే నేను వేరే వీడియోలో చెప్పాను, ఇప్పుడు చెప్పకూడదు. ఆదిత్య హృదయ పారాయణ చేయాలి. ఆది సోమ బుధవారాల్లో ఏంటంటే పూర్తిగా ఆమె ఉపవాస దీక్ష వహిస్తూ చేస్తే చాలా మంచిది. ఉపవాసం లేకపోయినా ఆదిత్య హృదయ పారాయణ ఒకసారి చేసుకుంటే చాలు. తర్వాత నిత్యము నవగ్రహ అనుగ్రహం కోసం నవగ్రహాలు ఇక్కడ అన్ని గ్రహాలు బా ఏదో ఒక ఇబ్బందులు కలిగిస్తున్నాయి పరస్పరం. ఆయన నుంచి చూసుకుని సప్తమం నుంచి చూసుకుని ప్రతి గ్రహం కూడా ఏదో అనుకూలత తక్కువగా ఉంది కాబట్టి నవగ్రహ పారాయణ ఈమె చేయడం వల్ల ఆయన యొక్క బుద్ధి మంచిది అవ్వడానికి అవకాశాలు ఉంటాయి. ఇంతటితో ఏదైనా తర్వాత చీకట్లో మనం నడుద్దాం అనుకుని దిగిపోయి చీకట్లో నడిస్తే ఏదో కుట్టిందనో ఏదో కరిచిందనో ఏమరిచినా ఫలితం లేదు. కాబట్టి ఇంకా ఏంటంటే కేవలం పిల్లల కోసం బతుకుతున్నాం, లేకపోతే వాళ్ళ పిల్లి కోసం బతుకుతున్నాం, ఇవన్నీ వట్టి మాటలండి. ఏదో ఒక రోజు పిల్లలు, భార్య, భర్త అందరూ ఒకరికొకరు విడిచిపోవాల్సిందే. కాబట్టి ఎవరి జీవితాన్ని వాళ్ళు దిద్దుకోవాల్సిన అవసరానికే ఈ జ్యోతిష శాస్త్రం అనేది ఉంది. కాబట్టి జాగ్రత్తగా ఆలోచించుకునే నిర్ణయం తీసుకుని వివాహం చేసుకుంటే, వివాహం ఒక పవిత్రమైతే పిల్లలు పవిత్రం అవుతారు, పిల్లలు పవిత్రమైతే కుటుంబం పవిత్రం అవుతుంది, కుటుంబం పవిత్రమైతే సమాజం పవిత్రం అవుతుంది. ఇంతకన్నా నేను ఏ విషయం ఎక్కువగా చెప్పాల్సిన అవసరం లేదు. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.